నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమం కూడా ఆసక్తికరమైన కథనాలతో సిద్ధమైంది. ఇంకెందుకు ఆలస్యం, నేలతల్లిని ప్రారంభించేద్దాం. ప్రకృతి సేద్యాన్ని నమ్ముకొని అందరికీ ఆరోగ్యాన్ని పంచుతున్నారు శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ రైతు. రసాయనాలతో పొంచి ఉన్న ముప్పును గ్రహించి పది మందికి ఆరోగ్యం అందించాలనే దృఢ సంకల్పంతో తనకున్న ఎకరం పొలంలో ప్రకృతి విధానంలో వివిధ రకాల కూరగాయలను పండిస్తున్నారు. పొలాన్ని ఓ పాఠశాలగా మార్చి తోటి రైతులకు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణను సైతం అందిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని ఆర్జిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. రసాయనాల సేద్యంలో ఎదుర్కొన్న అనేక సమస్యలను ఈ ప్రకృతి విధానం ద్వారా పరిష్కరిస్తూ సేద్యంలో సత్ఫలితాలను సాధిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలానికి చెందిన రైతు లక్ష్మణరావు గతంలో రసాయనాల సేద్యం చేసేవారు. సంప్రదాయ పంటలను అవగాహన లోపంతో విచ్చలవిడిగా రసాయన ఎరువులు వినియోగించి పండించేవారు. అయితే ఈ సేద్యంలో ఖర్చులు పెరుగుతున్నాయే గాని గిట్టుబాటు కాకపోవడంతో రసాయనాలకు ప్రత్యామ్నాయంగా ప్రకృతి విధానాలను అనుసరించడం మొదలుపెట్టారు. తనకున్న ఎకరం విస్తీర్ణంలో బెండ ప్రధాన పంటగా, అంతర పంటలుగా కాకర, కొత్తిమీర, టమాటా పంటలు పండిస్తూ ప్రస్తుతం సేద్యంలో రాణిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయానికి అవసరమైన ప్రకృతి ఎరువులను తానే తయారు చేసుకోవటం నేర్చుకున్నారు లక్ష్మణరావు. ఘన జీవామృతం, జీవామృతం, పంచగవ్య, నీమాస్త్రం, దశపర్ణి కషాయం, బీజామృతాలను వీరే తయారు చేసుకుంటూ పంటల సాగులో సమయానుకూలంగా వినియోగిస్తున్నారు. ప్రకృతి పద్ధతులను అనుసరించటం వల్ల బెండకాయలు చాలా లేతగా, పెద్దగా ఉంటున్నాయని, ఎటువంటి పుచ్చులు మచ్చ లేదని అన్నారు ఈ సాగుదారు.
ఒక ఎకరా పొలం ఉన్నదండి. ఆ ఎకరా పొలంలో నేను ఫస్ట్ బెండేసాను. బెండలో ముందు వేసవి దుక్కులు దున్ని ఘనజీవామృతం విడిచిపెట్టాను, ఘనజీవామృతం వేశాను. వేసిన తర్వాత మళ్ళీ పది రోజుల తర్వాత దాన్నేమో బెండ ఉడిసామండి. విత్తన శుద్ధి చేసి బెండ ఉడిసాక దాన్నేమో ఒక్కొక్క బెండ పిక్కకి పిక్కకి ఒక మీటర్ దూరంలో విడిచామండి. దాంట్లో అంతర పంటలు కూడా కాకర ఉడిసామండి. కాకర తర్వాత దానికి ఏంటంటే ద్రవజీవామృతం విడిచిపెట్టాము, ఘనజీవామృతం వేసాము, ఘనజీవామృతం వేసి ద్రవజీవామృతం విడిచిపెట్టాము. ప్రతి నెల రోజులకు ఒకసారి ఘనజీవామృతం విడిచి పారుతూ పారిస్తూనే ఉంటామండి. ఇక్కడే మాకు నుయ్యి ఉంది దగ్గరలో. అలాగే దానికి టర్మరీ అది కూడా వే ప్రతి మొక్క దగ్గర వేసామండి. ఆ వేసిన వల్ల మంచి పోషకాలు దానికి అంది బాగా మొక్క ఎదుగుదల వచ్చిందండి. ఆ తర్వాత దాంట్లో కాకర వేసామండి. కాకరకు కూడా ప్రతి నెలకొకసారిగా పదిహేను రోజులకు ఒకసారి ఈ మన ఘనజీవామృతం ముందు వేసేసిన తర్వాత ద్రవజీవామృతం పారిస్తూనే ఉంటామండి. కంటిన్యూషన్గా పారిస్తే అది చాలా బాగా ఈల్డింగ్ వస్తుందండి. అలాగే మేము ఇక్కడే పండించిన పంటలలో దూరం పట్టుకెళ్ళవసరం లేదండి. దగ్గరలో మాకు శ్రీకాకుళము నాలుగు కిలోమీటర్ల దూరం అండి. మేము మార్కెట్లో తీసుకెళ్ళామంటే ప్రకృతి వ్యవసాయం తాలూకు చేసిన కూరగాయలంటే ఇమీడియట్లీ మా దగ్గర కొంటారండి. బెండకాయ చాలా పెద్ద పొడుగు వస్తుందండి. ఒకటి ఒక బెండకాయ చూస్తే చాలా సున్నితంగా నీట్గా చాలా బాగా కనిపిస్తుంది. దానికి పెట్టుబడి మాకు చాలా తక్కువ అయిందండి. ఎక్కువ దిగుబడి వస్తూ ఎక్కువ రేటుకి వెళ్తుందండి. ఈరోజు మార్కెట్లో యాభై రూపాయలు ఉంది కిలో. మాకు దానికి పెట్టుబడి అయితే మాకు ఎట్లేదండి. మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఆకులు అలమలతోనే మేము తయారు చేసి మేము కషాయాలు తయారు చేసుకొని మా సొంత ఇండివిజువల్గా కషాయాలు చేసుకొని ఇక్కడ కొట్టుకుంటామండి వాటికి.
అదేవిధంగా కాకర, కొత్తిమీర, టమాటా, బంతిపూల సాగుతో అదనపు ఆదాయం వస్తోందని హర్షం వ్యక్తం చేశారు. ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలను స్థానికంగా ఉన్న మార్కెట్కు తరలించి విక్రయిస్తున్నారు. ఎప్పటికప్పుడు పంటను కోస్తూ రోజువారీగా కూరగాయలను అందిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. సాధారణ కూరగాయల కంటే ధర కాస్త ఎక్కువగా ఉన్నా ప్రకృతి విధానంలో పండిన పంట కావడంతో మార్కెట్లో గిరాకీ బాగుందని తెలిపారు. ఒకే పంటపైన ఆధారపడకుండా విభిన్న పంటలను సాగు చేయటంతో ఆదాయం బాగుందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
టమాటా వేసినప్పుడు విత్తనాలు ఒక పొలం కట్టి దానిలో విత్తనాలు చల్లేసి ఒక పదిహేను రోజుల తర్వాత మొక్క వచ్చేస్తుంది. ఆ మొక్కను తీసుకొచ్చి ఒక్కొక్క మొక్క ఒక అరడుగు దూరంలో వేసి మేము ఘనజీవామృతం వేసి దాన్ని ఉడిచేవాళ్ళమండి. అది ఎలాగ ఉడిచాము, ముందు బీజామృతంతో దానిలో ముంచి దాని ప్రతి మొక్కని మొదలు ముంచి నీట్గా దానిలో పాతేయాలమండి. తర్వాత టైకోడర్మా వేసామండి. టైకోడర్మా వేస్తే అది మొక్క కూడా చాలా ఎదుగుదల వచ్చి దానికి ఎటువంటి పురుగు కానీ తెగుళ్ళు కానీ రాకుండా బాగా తయారయ్యి మంచి కాపు ఒక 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 మొక్కకి నూట ఇరవై కాయలు వస్తుంది. దానికి చాలా బాగా బాగుంటుందండి. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా ఇలాగే ప్రకృతి వ్యవసాయం చేసేలాగుంటే అంతర పంటలు వేసుకొని అందరూ మేము కొత్తిమీర కూడా జల్లామండి. కొత్తిమీర చాలా బాగా ఉందండి. అది కూడా ఈరోజు కొత్తిమీర ఒక కట్ట ఐదు రూపాయల లెక్క అమ్ముకున్నా నలభై వేల రూపాయలకు వచ్చిందండి. దానికి పెట్టుబడి ఎంత లేదండి, నాలుగు వందల రూపాయలతో నలభై వేల రూపాయలు వచ్చిందండి. అది చాలా సంతోషంగా మాకుంది. అలాగే బంతి పూలు ఉన్నాయి సార్, ఎర్ర గట్ల మీద వేసాం చుట్టూ ఎర్ర ఎర్ర పంటల కింద బంతి పూలు ఈరోజు మార్కెట్లో మేము పట్టుకెళ్ళి తీసుకెళ్ళి పట్టుకెళ్తే ఈ స్వాములు అయ్యప్ప స్వాములు భవానీ మాలలు వేసుకున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కేజీ వంద రూపాయలకు కొంటారండి. ఒక చుట్టూ అంతర పంట కింద మనం పెట్టుకుంటే ఒక కేజీ వంద రూపాయలు అంటే నలభై వేలు చిల్లర వచ్చిందండి ఓన్లీ బంతి పువ్వు అది ఎవరు కూడా నమ్మసాధ్యం కాని విషయమే, కానీ బంతి పువ్వుకు ఉన్నటువంటి రేషాలుగా ఉంటుందండి. ఎందుకంటే భవానీ మాలలో అయ్యప్ప మాలలో వేసినటువంటి వాళ్ళు వాళ్ళకి అవసరం కాబట్టి మన మన పువ్వులు అనగానే ఈ బంతి పువ్వు చూస్తే నిగనిగనిలాడుతుంది. అదే మందులు కొట్టినవి అయితే అసలు వాడిపోయి కిందకు ముడుచుకుపోతుందండి ఆ పువ్వు. ఇది మాత్రం అలా కాకుండా చాలా బాగా ఉంటుందండి.
మన భవిష్యత్తు తరాలకు తప్పనిసరిగా ప్రకృతి విధానంలో పండిన పంటే అవసరమని రైతు లక్ష్మణరావు తెలిపారు. అంతేకాదు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఈ విధానంతో ఉందన్నారు.
సంప్రదాయ పంటల సాగు భారంగా మారుతున్న తరుణంలో అన్నదాతలు ఆధునిక పంటల సాగుపై ఆసక్తిని కనబరుస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ మధ్య కాలంలో స్వల్పకాలంలో దిగుబడులను అందిస్తోన్న కూరగాయలు, ఆకుకూరలు, పూల సాగు విస్తృతంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాలోని కొంతమంది రైతులు పూలు, కూరగాయలు, ఆకుకూరల నార్లను పెంచుతూ ఉపాధి పొందుతూ ఉన్నారు. వందలాది ఎకరాల్లో పెంపకాన్ని చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో విక్రయాలు చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
వానాకాలం, యాసంగి సీజన్లతో సంబంధం లేకుండా కూరగాయలు, పూల తోటల సాగుకు అవసరమైన నారు మొక్కలను నల్గొండ జిల్లా కేతేపల్లి మండలంలో రైతులు సాగు చేస్తున్నారు. మండలంలోని ఇనుపాముల కొర్లపహాడ్, రాయపురం, కేతేపల్లి గ్రామాల్లో రైతులు ప్రతి ఏటా సుమారు రెండు వందల ఎకరాల్లో కూరగాయలు, ఆకుకూరల నార్లు పెంచుతున్నారు. ఆయా గ్రామాలకు చెందిన కొందరు రైతులు ఇరవై ఐదేళ్లుగా నార్ల సాగుపైనే ఆధారపడి జీవిస్తున్నారు. వ్యవసాయ భూమి లేని రైతులు సైతం ఎకరాకు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు చెల్లించి భూములను కౌలుకు తీసుకుని మరీ నారు మొక్కలను పెంచుతున్నారు. ఉల్లి, వంకాయ, టమాటా, మిరప వంటి కూరగాయ నార్లతో పాటు బంతి, కనకాంబరాలు వంటి పూల నార్లు, పాలకూర, తోటకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర నార్లను సాగు చేయటంలో ప్రావీణ్యం సంపాదించారు. ఆయా పంటలు సాగు చేసేందుకు ముందుగా భూమిని మెత్తగా దున్ని చిన్న చిన్న మడులుగా చేస్తారు. మడుల్లో ఉల్లి, వంకాయ, మిరప, టమాటా గింజలు చల్లి నీటి తడి అందిస్తారు. గింజలు చల్లిన ముప్పై ఐదు నుంచి యాభై రోజుల్లో నారు ఎదుగుతుంది. ఆగస్టు మాసం నుంచి ఫిబ్రవరి వరకు నార్లకు గిరాకీ ఉంటుందని రైతులు చెప్తున్నారు.
కొత్తిమీర, పుదీనా, తోటకూర, పాలకూర, మెంతికూర, గోంగూర, టమాటా నారు, వంకాయ నారు నాలుగు ఎకరాలు కౌలు తీసుకున్నా. దీంట్లో సాగు చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అయితే తీసుకోబట్టి లక్ష ఎనభై వేలు దాకా ఖర్చు వస్తుంది. మొత్తం పాక విత్తనాలకైతే, దురుడుగులు అయితే, కూలీలకైతేంది, వీటికి మొత్తానికి మాకు శాత అయితేంది లక్ష ఎనభై వేలు వస్తుంది ఖర్చు. కూలీలకి రోజుకు మన నలుగురు పడతారు.
కూలీలకు మూడు వందలు, రాను పోను ఛార్జీ ఇరవై రూపాయలు. విత్తనాలు తెచ్చేదా సూర్యాపేట తెస్తాం, నల్గొండ తెస్తాం, అటు పోయి హైదరాబాద్ తీసుకొస్తాం, కొట్ల మీద తీసుకొస్తాం. మాకేం కొద్ది గొప్ప ఏం మిగలట్లేదు, మాకు సబ్సిడీ మీదే ఏమైనా ఇవ్వండి అని చెప్తాం.
కేతేపల్లి మండలంలో సాగు చేసిన నార్లను ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, బాన్సువాడ, జనగాం, కామారెడ్డి, కొరువి, ఆదిలాబాద్, మెదక్, గజ్వేల్, నిర్మల్తో పాటు ఏపీలోని నందిగామ, జగ్గయ్యపేట తదితర పట్టణాల్లో విక్రయిస్తారు. నల్గొండ జిల్లాలోని అన్ని ముఖ్య పట్టణాలు, మండల కేంద్రాల్లో జరిగే సంత రోజుల్లోనూ నార్లను విక్రయిస్తూ ఉపాధి పొందుతున్నారు. పదేళ్లుగా పుదీనా, కొత్తిమీర, ఆకుకూరల్నే సాగు చేస్తున్నారు కొందరు రైతులు. వీటి సాగులో కలుపు, చీడపీడల తాకిడి ఎక్కువగా ఉంటుందంటున్నారు. నిత్యం పర్యవేక్షణ ఉంటే మంచి ఆదాయం వస్తుందని, వాతావరణం, మార్కెటింగ్ పరిస్థితులు అనుకూలిస్తే ఒక ఎకరా విస్తీర్ణంలో సాగు చేసిన పుదీనాకు ఏడాదికి ఎనభై వేల నుంచి లక్ష వరకు ఆదాయం వస్తుందని చెప్తున్నారు.
నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నాం. తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, ఉల్లినారు, మరి మిరపనారు, టమాటా నారు, ఇవి పుదీనా, ఈ ఆకుకూరలన్నీ పోస్తాం. ఇంకా రోజు నలుగురు కూలోళ్ళు, ఇక మేము చాకరీ చేసేది. మేము చేయబట్టి భూమి మీద ఉండి ఐదు సంవత్సరాలు అవుతుంది. అవతల ఏరే ఏరే అక్కడ అక్కడ పట్టుకొని వచ్చినాం అన్నమాట. మేము ఇంకా వందకు వంద వేస్తాం. ఒక్కో టైంలో నూట యాభై అట్లా పడుద్ది. ఇంకా ఒక్క తీరుగానే ఉండదు కదా, ఒక తీరుగా ఒక రోజు ఒక తీరుకుంటుంది. రేట్లు మార్కెట్ రేటు ప్రకారంగా వేస్తుంటాం అన్నమాట. మేము మా దగ్గర తీసుకునేది వాళ్ళు రూపాయి తీసుకుంటారు, రూపాయిన్నర తీసుకుంటారు. వాళ్ళు అమ్ముకునే రేటు ఏరు ఉంటుంది కదా. ఇంకా మేము అట్లా రూపాయిన్నర రూపాయి మేము వేసేది. ఇంకా అంతకాడికి ఎక్కువ మా దగ్గర తీసుకోరు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చిల్లర వాళ్ళకి గిట్ల వేసుకుంటాం. మేము విత్తనాలు సూర్యాపేటలోనన్నా హైదరాబాద్లోనన్నా తెస్తాం.
ఇక మార్కెట్లో నార్ల విత్తనాల ధరలు ఎక్కువగా ఉండటంతో కొనుగోలు చేయటం భారంగా మారిందంటున్నారు సాగుదారులు. ప్రభుత్వం సబ్సిడీపై విత్తనాలు అందజేస్తే కొంతవరకు తమకు చేయూతనిచ్చినట్టు అవుతుందంటున్నారు. ముఖ్యంగా నార్లు పోసే రైతులకు మేలురకం విత్తనాలను ప్రభుత్వం సబ్సిడీపై అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. నార్ల సాగులో ఆధునిక పద్ధతులను తెలియజేసేందుకు ఉద్యానవన అధికారులు అందుబాటులో ఉంటే తమకు మేలు జరిగే అవకాశాలుంటాయంటున్నారు.
వరిధాన్యం కొనుగోలులో ఇబ్బందులు తలెత్తడం, పెట్టుబడులు పెరగడం, ప్రభుత్వం ప్రత్యామ్నాయ పంటలను సాగు చేయాలని సూచించడంతో ప్రత్యామ్నాయ పంటల సాగుపై దృష్టి సారించారు సిద్దిపేట జిల్లా రైతులు. తక్కువ పెట్టుబడితో వివిధ రకాల కూరగాయలను సాగు చేస్తూ అధిక ఆదాయాన్ని పొందుతూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. కాలానుగుణంగా మార్కెట్ డిమాండ్ను బట్టి పంటలు పండిస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు.
తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
రంగనాయక సాగర్ ప్రాజెక్టు నిర్మాణంతో సిద్దిపేట జిల్లా రైతుల పంట పండినట్టయింది. సాగునీరు అందుబాటులోకి రావడంతో చాలామంది రైతులు వరి, మొక్కజొన్న, కంది, పత్తి వంటి పంటలను విస్తృతంగా సాగు చేస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ధాన్యం కొనుగోళ్లు సక్రమంగా జరగక వరి సాగులో పెట్టుబడులు పెరగడంతో ప్రత్యామ్నాయ పంటల సాగుపై దృష్టి సారించారు. కూరగాయ పంటల్ని సాగుకు ఎన్నుకుని నికర ఆదాయాన్ని సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన రైతులు. ఉన్నది కొద్దిపాటి స్థలమే అయినా ప్రణాళిక ప్రకారం చిన్న చిన్న కమతాలుగా విభజించుకుని టమాటా, బీర, కాకర, క్యాబేజీ, వంగ, మిరపలాంటి పంటలను ఎక్కువ మొత్తంలో పండిస్తున్నారు. చక్కటి దిగుబడుల్ని సాధిస్తున్నారు. గతంలో సాగునీటి కొరత ఉండేదని, అయితే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రంగనాయక సాగర్ ప్రాజెక్టు నిర్మాణం చేసి సిద్దిపేట ప్రజలకు సాగునీరు అందించడంతో చెరువులు, కుంటలు జలకళను సంతరించుకున్నాయని, తద్వారా కూరగాయ పంటల్ని పండిస్తూ అధిక లాభాలు పొందుతున్నామని రైతులు చెప్తున్నారు.
ప్రైవేటు ఉద్యోగాలలో చేయడం సరిగా ఇష్టం లేక ఉన్న ఈ మూడు ఎకరాల పద్నాలుగు గుంటల వ్యవసాయంలో ఒక కొత్త రకంగా పండించి, ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం అనేక చెరువులు నింపింది కాబట్టి, నీళ్లు ఉన్నాయి కాబట్టి, వ్యవసాయమే ఆధారం కాబట్టి ఇంకా వ్యవసాయం చేసి కొత్త రకంగా, అంటే ఆ వరే పండించడం కాకుండా కొత్త రకంగా కూరగాయలు, మామూలు క్యారెట్, పచ్చిమిర్చి, బీట్రూటు, ఈ ఆకుకూరలతో పాటు చిక్కుడు, బీర్నీసు, అన్ని రకాలుగా వెరైటీలు, అన్ని రకాల కూర ఆకుకూరలు, అన్ని రకాల కాయగూరలు పండించి దానిలో ఉన్నటువంటి ఆదాయాన్ని మనము సంపాదించుకోవడం కోసం ఇదొక వ్యవసాయంలో కొత్త పద్ధతిని ఎంచుకోవడం జరిగింది. మామూలుగా లక్ష్మీపల్లి అంటేనే కూరగాయలకు సాగు చేసేటువంటి గ్రామం, అన్ని రకాలుగా కూరగాయలు పండించేటువంటి గ్రామం. మరి నాకు ఈ ఉన్నటువంటి వ్యవసాయంలో మొత్తం వరే కాకుండా ఎక్కువ శాతం కూరగాయలు పండించి వచ్చిన ఆదాయాన్ని మన జీవనోపాధికి ఉపయోగపడే విధంగా ఈ పండించినటువంటి కూరగాయలను ప్రతినిత్యము రైతు బజారుకు తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది.
నాలుగు ఎకరాల జాగాల మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవరు, టమాటా, చిక్కుడు, బెండ ఇవన్నీ కూరగాయలు పండిస్తాం. మాకు రైతు బజారుకు వెళ్ళి అమ్ముకోగలుగుతాం. టమాటా అయినా మూడు నెలలకు వస్తుంది, క్యాబేజీ అయినా మూడు నెలలకు వస్తుంది, కాలీఫ్ల కాలీఫ్లవరు రెండు నెలల పదిహేను రోజులకు వస్తుంది అది.
గ్రామ రైతులు విభిన్న రకాల కూరగాయ పంటలు పండిస్తూ దగ్గర్లోనే ఉన్న సిద్దిపేట రైతు మార్కెట్కు తీసుకువెళ్లి విక్రయిస్తూ ఆదాయం పొందుతున్నారు. కూరగాయ పంటలు పండించడానికి ఒక ఎకరానికి పదివేల వరకు పెట్టుబడి అవుతోందని, పంట చేతికొచ్చి ముప్పై వేల వరకు లాభం దక్కుతోందని రైతులు తెలిపారు.
నాకు ఆరు ఎకరాల భూమి ఉంది. ఆరు ఎకరాలలో రెండు ఎకరాలు వరేస్తాం, మిగతాదంతా కూరగాయ పంటలు పెడతాం. కొత్తిమీర, బెండ, కాకరకాయ ప్లస్ క్యాబేజీ, క్యాలీఫ్లవరు ప్లస్ గడ్డ, ఇంకా మళ్ళా ఆకుకూరలు, చిన్న ఆకుల కూర, పెద్ద ఆకుల కూర, ప్లస్ ఇవి పెడతాం మేము. పెట్టి ఈ కొత్తిమీర ఏమో ఇరవై రోజులకు వస్తుంది. అది చిన్నాకుల కూర ఇరవై ఇరవై ఐదు రోజులకు వస్తుంది. మేము ఇవన్నీ శుభ్రంగా పీక్కొని కడుక్కొని ప్రతిరోజు మన సంస్కృత కూరగాయల మార్కెట్లో అమ్ముతాం. ఇది మాకు చాలా పదివేలు పెడితే ఇరవై ఇరవై ఐదు వేలు ఆదాయం వస్తుంది. మళ్ళీ నెలలనే పంట అయిపోతుంటుంది. తర్వాత ఇక అట్నే మేము రొటీన్ చేస్తూ ఉంటాం. చాలా లాభదాయం ఉన్నది.
వరి, మొక్కజొన్న, పత్తి లాంటి పంటల సాగులో శ్రమ, పెట్టుబడి ఎక్కువని, వీటితో పోలిస్తే కూరగాయ పంటలే మేలని రైతులు అంటున్నారు.
ప్రస్తుతం బొప్పాయి తోటల్లో వైరస్ తెగుళ్లు ఎక్కువగా ఆశిస్తున్నాయి. ముఖ్యంగా ఆకుముడత, రింగ్ స్పాట్ వైరస్, మొజాయిక్ తెగుళ్లు ఆశించి రైతులను కలవరానికి గురిచేస్తున్నాయి. పూత పిందె దశలోనే వైరస్ తెగుళ్లు ఆశించడం వల్ల కాపురాక, కాయ వృద్ధి చెందక రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోంది. గతంలో ఈ వైరస్ చాలా తక్కువగా కనిపించినా ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఆశించి బొప్పాయి దిగుబడులను శాసిస్తోంది. ఈ నేపథ్యంలో వరంగల్ జిల్లా రైతు వినూత్నంగా ఆలోచించి బొప్పాయిలో అంతర్ పంటలు వేసి తెగుళ్లను నివారిస్తున్నారు. చక్కని దిగుబడులను సొంతం చేసుకుంటూ లాభాల బాటలో పయనిస్తున్నారు.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లింగాపురం గ్రామంలో నర్సిరెడ్డి అనే రైతు వినూత్న ఆలోచన చేశాడు. తాను రెండున్నర ఎకరాల్లో వేసిన బొప్పాయి తోటకు వైరస్ రాకుండా చేసిన ప్రయోగాత్మక ప్రయత్నం ఫలితాన్నిస్తోంది. ప్రతి ఏడాది బొప్పాయి సాగు చేసినప్పుడల్లా పంట వైరస్ బారిన పడి తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోందని, దీనికి సరైన విరుగుడిని కనిపెట్టాలన్న ఆలోచనతో పసుపును బొప్పాయిలో అంతర పంటగా సాగు చేస్తున్నాడు. పసుపు తోట సాగు చేసినప్పటి నుంచి బొప్పాయిలో వైరస్ జాడలు పెద్దగా కనిపించకపోవడంతో రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు. తనకున్న రెండున్నర ఎకరాలలో రెండు వేల నాలుగు వందల బొప్పాయి మొక్కలను సుమారు యాభై వేల రూపాయలకు ఖర్చు చేసి నాటారు ఈ రైతు. ఏపుగా పెరిగిందని, కాయ దిగుబడి బాగుందని రైతు తెలిపాడు. ఎంత లేదన్నా ఈ ఏడు ఎకరాకు సుమారు రెండు నుంచి మూడు లక్షల వరకు లాభం వస్తుందని రైతు చెప్తున్నాడు.
సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి. చాలాసార్లు బొప్పాయి పెట్టినా పెట్టినా కానీ పెట్టిన టూ మంత్స్కే వైరస్ అటాక్ అయింది. ఒక ఫస్ట్ టూ థౌజండ్ టూలో ఒక క్రాప్ గట్టిగా వచ్చింది. ఇక తర్వాత ఎన్నిసార్లు పెట్టినా లాసే అవుతుంది, దానికి ఏం ప్రయోజనాలు లేవు. ఈ పోయిన సంవత్సరం ఆలోచించి దీన్ని పసుపులో పసుపు వేసి పసు ఒక మూడు సార్లు పసుపు వేసి అలా ఒక సార్లు వదిలిపెట్టి ఈ ఈ బొప్పాయి పెట్టడం వల్ల ఆ ఎకరానికి పదకొండు వందల మొక్కలు పడతాయి. ఈ మూడు సార్లు పసుపు వేసి దీన్ని పెట్టి ఈ వైరస్ రాకుండా దీనికి ఆ వైరస్ బ్యాక్టీరియా అనేది పశువుకు వెళ్ళిపోతుంది. ఈ అంతకుముందుకు ఎన్నిసార్లు పెట్టినా లాస్ అయింది, కానీ ఈసారి అలాంటిది జరగకుండా ఈ పశువు మనలకి ఈ బొప్పాయిని కాపాడి దీనికి వైరస్ అటాక్ కానియకుండా ఈ చెట్టును క్రమశిక్షణగా ఉంచి దీన్ని ఒక పద్ధతి ప్రకారం ఉంచి ఈ మార్కెట్ వైరస్ లేని కా ఈ పండ్లను మార్కెట్ తీసుకుపోతే అధిక రేటు రావడం పక్కా అని నేను తెలుసుకొని ఇంతకుముందుకు నల్గొండలు వేసిళ్ళు వాళ్ళని చూసి నేను అది యూట్యూబ్లో చూసి నేను ఎట్లయితే దీనివల్ల ఏందనేది తెలుసుకొని ఇది వేసినాను. ఇప్పటి వరకు అయితే ఇలాంటిది రోగం గీగం అయితే ఏం లేదు. దీ అందరూ ఏ రైతైనా పర్లేదు, పసుపేసి దానికి మన మూడు సార్లు పసుపేసి ఒకసారి వదులుకొని ఈ పసుపు వేసిన మూడు నెలల తర్వాత ఈ మొక్క నాటుకొని, మొక్క నాటుకున్న తర్వాత సిక్స్ మంత్ తర్వాత మన పసుపును గడపరలు అందుకొని తవ్వుకొని పసుపు పసుపు ఎలా తీసుకోవచ్చు. తర్వాత బొప్పాయి క్రాప్ అంటుతుంది అప్పటి వరకు.
బొప్పాయి తోట వేసిన ప్రతి ఏడాది వైరస్ వల్ల నష్టపోయానని, మొక్కదశలోనే వైరస్ వల్ల పంట దెబ్బతిందని రైతు తెలిపాడు. ఈసారి అంతర పంటతో అసలు వైరస్ జాడే కనిపించలేదని, ప్రస్తుతం బొప్పాయి ద్వారా సీజన్కు రెండు పంటలు, పసుపుతో అదనపు ఆదాయం వస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఈ తైవానీ red lady seven eight six ఒక టెన్ గ్రామ్స్కి వచ్చి నాలుగు వేల రూపాయలు. అది పూనాలో దొరుకుతుంది. అక్కడ నుండి సీడ్ తెచ్చి మొక్కలు ఇంటికాడ నర్సరీ చేసుకొని చే చేసుకోవడం వల్ల మనకు మొక్కలు బయట కొనుక్కోవచ్చు. నర్సరీలో కొనుక్కుంటే ఈచ్ వన్ మొక్క సిక్స్టీన్ రూపీస్ పడుతుంది. మనం నర్సరీ చేసుకుంటే టెన్ రూపీస్లలోనే వస్తుంది.
వైరస్ నివారణ కోసం చాలామంది రైతులు పెద్ద మొత్తంలో రసాయనాలు వినియోగిస్తున్నారని, తద్వారా పెట్టుబడి పెరిగి అనుకున్న లాభం దక్కదని రైతు తన అనుభవాలను తెలిపాడు. ప్రతి రైతు బొప్పాయిలో అంతర పంట వేసుకున్నట్లయితే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయన్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.